శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
srigurucharitra అధ్యాయం నలభై రెండు. నామధారకునితో సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పసాగారు. యోగీశ్వరుడు త్వష్ట అనే బ్రాహ్మణ బాలకుడిని తన లీల చేత మనోవేగంతో కాశీకి తీసుకుని వెళ్ళారు. వాళ్ళిద్దరూ కాశీకి చేరిన తరువాత త్వష్టకు ఆ అవధూత ఇలా బోధించారు. నాయనా, కాశీ యాత్ర విధానం గురించి చెబుతాను, జాగ్రత్తగా విను. విశ్వేశ్వరుని దర్శనము, అంతర్గృహ యాత్ర, ఉత్తరోత్తర మానస యాత్ర, పంచక్రోశ యాత్ర, స్నానము, దానము, అర్చన, శ్రాద్ధము, అన్నపూర్ణ, విశ్వేశ్వర, బిందు మాధవ, డుండి వినాయక, దండపాణి, కాలభైరవ, గుహ, గుహకాశి, మణికర్ణిక మొదలైనవి దర్శించి పూజ చేసి నీ పేరు మీదుగా ఒక లింగ ప్రతిష్ఠ చేసుకో. ఇలా చేస్తే నీ గురుభక్తి దృఢమై ఈశ్వర సాక్షాత్కారమవుతుంది. కనుక నువ్వు నిస్సందేహంగా నీ మనస్సులో గురు చరణాలను స్థిరంగా నిలుపుకో అని చెప్పి రెప్పపాటు కాలంలో ఆ అవధూత అదృశ్యం అయ్యారు. త్వష్ట ఆశ్చర్యచకితుడై, ఆహా, ఈ మహాత్ముడు నా గురుకృప వలన సాక్షాత్కరించిన శ్రీ విశ్వేశ్వరుడే, సందేహం లేదు. తనను నేను ఆరాధించకున్నా ఆయన ప్రసన్నమవటం గురు కృప వలనే కదా. లేకపోతే ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసిన ప్రసన్నుడు కాని ఈశ్వరుడు నాకెందుకు ప్రసన్నుడవుతారు అనుకొని యథావిధిగా కాశీయాత్ర, లింగ ప్రతిష్ఠ చేశాడు. అతడు ధ్యానించగానే విశ్వనాథ లింగంలో శంకరుడు దర్శనమిచ్చి వరం కోరుకోమన్నాడు. అతడు తన గురువు, గురు భార్య మొదలైన వారు అడిగినవి విన్నవించాడు. శంకరుడు వరమిచ్చి, నాయనా, నీ గురుభక్తికి మెచ్చాను, నీవు విశ్వకర్మ అనే సృష్టికర్తవవుతావు అని ఆశీర్వదించి అదృశ్యుడయ్యాడు. త్వష్ట సంతోషించి తన గురువు, గురుపత్ని, పిల్లలు కోరినవన్నీ సృష్టించి సమర్పించుకున్నాడు. గురువు సంతోషించి అతనికి జ్ఞానము, సర్వసిద్ధులు, నవనిధులు, యశస్సు కలిగేలాగా ఆశీర్వదించారు. కనుక గురు భక్తి వలన సాధ్యము కానిదంటూ ఏదీ ఉండదు. గురు భక్తునికి ముగ్గురు మూర్తులు వసులవుతారు. గురువు లేక మోక్షము సిద్ధించదు. ఇది ఒక భావగర్భితమైన కథ. వివేకంతో కూడిన గురుభక్తియే గురువు కోరిన కుటీరం.
చిత్ర విచిత్రము నామరూపాత్మకము అయిన విశ్వమే జగన్మాత స్వరూపం అనే దృఢ భావనే గురుపత్ని కోరిన రవిక. యమ నియమాలతో నిగ్రహింపబడిన మనస్సే గురుపుత్రుడు కోరిన పాదరక్షలు. ఇలా బాహ్యాభ్యంతరాలతో పరిశుద్ధమనర్చబడిన అవయవ ధాతుమయమైన మానవ దేహమే గురుపుత్రిక కోరిన బొమ్మరిల్లు. ఇవన్నీ ఈశ్వరానుగ్రహం వలన, ఈశ్వరానుగ్రహం సద్గురు సేవ వలన కలుగుతాయి. దృఢ నిష్ఠతో గురు సేవ చేయటం వలన తాను కోరకున్నా కూడా త్వష్టకు బ్రహ్మపథం లభించింది. ఇలా శ్రీగురుడు గురు సేవా ప్రాశస్త్యం చెప్పడం పూర్తయ్యేసరికి సూర్యోదయం అయింది. సాయందేవుడు శ్రీగురునికి నమస్కరించి ఆనంద పారవస్యంతో, ఓ గురుమూర్తి, కృపామూర్తి, నాకిప్పుడు ఒక అపూర్వమైన దర్శనమయ్యింది. మీరు ఈ కథలో భాగంగా కాశీయాత్ర గురించి వివరిస్తూ ఉంటే నేను మీతో కలిసి కాశీక్షేత్రం దర్శించినట్లుగా నాకు అనుభవమైంది. అది నిద్రావస్థో లేక స్వప్నమో తెలియటం లేదు. జగద్గురు, మీ నిజతత్వం తెలియని మూఢులకు విశ్వేశ్వరులైన మీరు మానవులుగా కనిపిస్తున్నారు. మీరు ఎక్కడ ఉంటే అదే కాశీ అంటుంటే అతని శరీరమంతా రోమాంచితమై కంఠం గద్గదమైంది. అతడు ఇలా శ్రీగురుని స్తుతించాడు. మొదట ఒక్కరుగా ఉండి సంకల్పమాత్రం చేత ఈ బ్రహ్మాండ రూపాన్ని ధరించి మరలా దానిని పాలించటానికి త్రిమూర్తులను సృష్టించిన ఓ నరసింహ సరస్వతి, మీ పాద పద్మాలకు నమస్కారాలు. కలి ప్రభావం వలన ధర్మం నశించి యజ్ఞయాగాదులు కరువైనప్పుడు దేవతల ప్రార్థనను అనుసరించి భూమిపై అవతరించి ధర్మాన్ని ఉద్ధరిస్తూ లోకానికి జ్ఞానజ్యోతిని అందిస్తున్న ఓ నరసింహ సరస్వతి, మీ పాదపద్మాలకు నమస్కారాలు. సంసార సాగరంలో మునిగిపోతున్న భక్తులను తరింపచేయటానికి అవతరించి సన్యాసం స్వీకరించి లోకోద్ధరణ చేస్తున్న ఓ నరసింహ సరస్వతి, మీ పాదపద్మాలకు నమస్కారం. స్వామి, మీ చరిత్ర చిత్రమైనది. మీ కీర్తి భూమండలమంతా వ్యాపించింది. మూగవాడికి మాట్లాడే శక్తిని అనుగ్రహించారు. గ్రుడ్డివాడికి దృష్టిని, గొడ్రాలికి సంతానాన్ని, ఎండుకట్టెకు ప్రాణాన్ని, విధవరాలికి సౌభాగ్యాన్ని, భక్తులకు సిరి సంపదలు ప్రసాదించారు. ఓ నరసింహ సరస్వతి, మీ పాద పద్మాలకు నమస్కారాలు. పాపాన్ని, దారిద్ర్యాన్ని పోగొట్టి జగత్తుకు జ్ఞానజ్యోతి ప్రసాదిస్తూ కామధేనువు మరియు కల్పవృక్షాల్లాగా భక్తులు కోరినవన్నీ నెరవేరుస్తూ ముముక్షువులకు ముక్తిని కూడా మీరు అనుగ్రహిస్తున్నారు. వేదాలకు కూడా అతీతమైన స్వరూపం కల ఓ నరసింహ సరస్వతి, మీ పాద పద్మాలకు నమస్కారాలు.
ఓ గురుమూర్తి, మీ పాదపద్మాలను నిత్యము స్మరించే వారికి సర్వ తీర్థక్షేత్రాలను సేవించిన ఫలము, వాటిని దర్శించిన వారికి వేలాది అశ్వమేధాది యాగాలు చేసిన ఫలితము ప్రసాదిస్తున్న ఓ నరసింహ సరస్వతి, మీ పాదపద్మాలకు నమస్కారాలు. వేదాలకు కూడా మీ నామ మహాత్యం అంతుపట్టనిది. సకల లోకాలకు అధిపతులైన మీ పాదాలను నా హృదయ కమలంలో నిలుపుకొని మనసారా మిమ్మల్ని మరల మరల నమస్కరిస్తున్నాను. ఓ నృసింహ సరస్వతి, మీ పాద పద్మాలకు నా నమస్కారాలు. ఓ సద్గురు, నన్ను రక్షించు. వేదాలకు కూడా అంతుపట్టని మీ పరిశుద్ధమైన చరిత్రను నేనేమి వర్ణించగలను? మీరు ఓంకార స్వరూపులు. పంచభూతాలు, సూర్య చంద్రులు, జీవాత్మ అనే ఎనిమిది రూపాలలో మీరు ఈ విశ్వరూపాన్ని ధరించారు. ఓ నృసింహ సరస్వతి, మీ పాద పద్మాలకు నమస్కారాలు. ఈ కలియుగంలో భక్తులను ఉద్ధరించటానికి దండ కమండలధారి అయిన యతీశ్వరుని రూపంలో అవతరించి భీమా అమరజా నదీ సంగమంలో శ్రీ నృసింహ సరస్వతి అనే పేరు మీద నివసించిన శ్రీ గురు, మీ పాదపద్మాలకు నమస్కారాలు. ఈ ప్రపంచంలోని భక్తులందరినీ తరింపచేయటానికి, యోగులకు దీక్షను అనుగ్రహించటానికి గాణగాపురంలో వెలసి నాలుగు పురుషార్థాలు ప్రసాదిస్తున్న శ్రీ నరసింహ సరస్వతి, మిమ్మల్ని స్తుతించటం వలన నాలోని దోషాలన్నింటినీ జయించి మీ పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను. శ్రీ గురు స్తోత్రమైన ఈ అష్టకాన్ని ప్రతిరోజు పఠించిన వారికి బలము, సంపద, సద్బుద్ధి, వర్చస్సు, పుత్ర పౌత్రాభివృద్ధి, ఆయురారోగ్యాలతో కూడిన ఐహిక సౌఖ్యానికి తోడుగా అటు తర్వాత ముక్తి కూడా లభించగలదు అని అన్నాడు. శ్రీ గురుడు సంతోషించి, నాయనా, నీకు కాశీ దర్శనమయ్యింది కదా, ఇందువలన నీ వంశంలోని ఇరవై ఒక్క తరాల వారికి కాశీ యాత్రా ఫలం సిద్ధిస్తుంది. నీవు మా దగ్గర ఉండి మా పాదసేవ చేసుకో. కానీ అలా చేయాలంటే ఆ మ్లేచ్ఛరాజు సేవలో ఉండకూడదు సుమా. కనుక నీ భార్యా బిడ్డలను తీసుకుని వచ్చి గంధర్వ నగరంలోనే ఉండు అని చెప్పి అతనిని వెంట పెట్టుకుని గ్రామంలోని తన మఠానికి తిరిగి వచ్చారు. సాయం దేవుడు ఆ ప్రకారమే స్వగ్రామానికి వెళ్ళి భార్యా బిడ్డలను తీసుకుని ఒక భాద్రపద శుద్ధ చతుర్దశి నాటికి గంధర్వ నగరం చేరాడు. అతడు శ్రీగురిని దర్శించి, త్రిమూర్తి స్వరూప, మాలకాకి మానస సరోవరంలో మునిగి రాజహంస అయినట్లుగా మీ దర్శన మాత్రం చేతనే మా పాపాలన్నీ నశించిపోయాయి. గంగాజలము పాపాన్ని, చంద్రుడు తాపాన్ని, కల్పవృక్షం దైన్యాన్ని పోగొట్టగలదు. కానీ పాప తాప దైన్యాలను మూడింటిని మీ దర్శనమే పోగొట్టగలదు. మీ కృప సర్వ పురుషార్థాలను వెంటనే ప్రసాదించగలదని నాకిప్పుడు అనుభవమైంది అని మైమరచి గంతులు వేస్తూ తన మాతృభాష అయిన కన్నడంలో ఇలా స్తుతించాడు. భూమిపై భక్తుల పాలిటి భాగ్యనిధిగా అవతరించిన శ్రీ నరసింహ సరస్వతిని చూడగలిగాను. భక్తితో ధ్యానించే వారికి సుఖమిచ్చే జగత్పతి అయిన మీ చరణారవిందాలు దర్శించగలిగాను. సంసారంలో తపిస్తున్న భక్తులకు అభీష్టాలిచ్చి యోగులకు యోగ సిద్ధిని కలిగించే శ్రీ నరసింహ సరస్వతీ స్వామి దర్శన భాగ్యం నేడు కలిగింది. మహావాక్యాలుగా చెప్పబడిన పరతత్వమే సగుణమై సత్పురుషులను ఉద్ధరించటానికి దండ కమండలాలు ధరించి యతి సార్వభౌముడుగా అవతరించిన నరసింహ సరస్వతీ స్వామి, నేడు నాకు మీ దర్శనమయ్యింది. భక్తపాలుడు దయాసముద్రుడు అయిన మీ పాదస్పర్శ వలన ఈ గంధర్వపురం భూ కైలాసమయ్యింది. అట్టి మీ పాదదర్శనం నేడు నాకు లభించింది. యతులు అనే నక్షత్రాల మధ్య చంద్రునిలాగా ప్రకాశిస్తున్న మీ దర్శనం నేడు కలిగింది. యతులు అనే నక్షత్రాల మధ్య చంద్రునిలాగా ప్రకాశిస్తున్న మీ దర్శనం నేడు నాకు కలిగింది. మీ యతి రూపంలో భక్తజనుల మహాభాగ్యమే సాకారమై వెలిసింది. వేదాంత తత్వానికి ఆదర్శమైన చరిత్రను చూపే మీ పాదాలను నేడు దర్శించగలిగాను. భక్తులను రక్షించటంలో జాగు చెయ్యని దయాసముద్ర మీకు జయము జయము. ఆనంద సముద్రుడు, గంధ పరిమళాలతో శోభిల్లే యోగిజన వల్లభుడు అయిన శ్రీకృష్ణుని మీ రూపంలో దర్శిస్తున్నాను. ప్రకృతి పురుషుల అభేదాన్ని నరసింహ సరస్వతి అనే పేరు మీద సార్థకమునర్చిన జగద్గురువు రూపంలో శ్రీ మహావిష్ణువును నేడు దర్శించుకున్నాను అని స్తుతించాడు. శ్రీగురుడు ఎంతో సంతోషించి అతనిని, అతని భార్యా బిడ్డలను తమ సన్నిధిలో కూర్చోబెట్టుకుని వాత్సల్యంతో వారి క్షేమ సమాచారాలు విచారించారు. సాయం దేవుడు వారందరినీ స్వామికి పరిచయం చేశాడు. అతని కొడుకులిద్దరూ నమస్కరించినప్పుడు ఆయన వారి శిరస్సులపై చేయి ఉంచి ఆశీర్వదించారు. అప్పుడు సాయం దేవుని పెద్ద కుమారుడైన నాగనాథుని చూపిస్తూ ఆయన, సాయం దేవా, ఇతడు సిరి సంపదలతో చిరకాలం జీవిస్తాడు. వీడే మా నిజమైన భక్తుడు, మాకు ప్రీతిపాత్రుడు. వీడి కీర్తి ఎంతగానో విస్తరిస్తుంది. ఇతడు వంశోద్ధారకుడవుతాడు. సౌభాగ్యవతి అయిన నీ భార్య పతివ్రత. నీకింకా నలుగురు కుమారులు కలుగుతారు. మ్లేచ్ఛుని సేవించటం వలన పుణ్యం నశిస్తుంది. కనుక నీవది విడిచిపెట్టి మా వద్దనే ఉండు అని అతని భార్యా పిల్లలను కూడా అందుకు ఒప్పించారు. తరువాత సాయం దేవునితో, మొదట వీరిని తీసుకుని సంగమానికి వెళ్ళి స్నానం చేసి అశ్వత్థాన్ని పూజించి తీసుకునిరా అని స్వామి చెప్పారు.
ఆనాడు అనంత పద్మనాభ చతుర్దశి కనుక నది ఒడ్డున ఎందరెందరో భక్తులు అనంత వ్రతం చేసుకొని శ్రీగురుని దర్శించుకోవాలని గంధర్వ నగరం వస్తున్నారు. శ్రీగురుడు సాయం దేవుని కూడా అనంత వ్రతం చేసుకోమని చెప్పారు. అతడు, మీరే నాకు అనంతులు, మీ పాదసేవయే నాకు అనంత వ్రతం, నాకింక వేరే వ్రతం ఎందుకు అని అన్నాడు. స్వామి, నాయనా, నా మాట విని వ్రతం చేసుకో. పూర్వం కౌండిన్యుడు అనే ఋషి ఈ వ్రతం చేసుకొని అభీష్టాలన్నీ పొందాడు. నువ్వు కూడా కౌండిన్యస గోత్రీకుడివే కనుక ఈ వ్రతం ఆచరించు అని చెప్పారు. అప్పుడు సాయందేవుడు, స్వామి, అలా అయితే ఆ వ్రత విధానమేమిటో, మా గోత్ర ఋషి దానివల్ల ఎలా కృతార్థులయ్యారో వివరించండి అని కోరాడు. శ్రీ గురుడు వివరించారు. శ్రీ గురుదేవ దత్త. నలభై రెండవ అధ్యాయం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.